ఒక తల్లి తన ఏడుగురి కన్న బిడ్డలను తానే స్వయంగా బావిలో తోసేసిందంటే ఆమె రాక్షస కానే కాదు. ఈ రోజుకి ఆమె ఒక దేవత. అసలు ఒక తల్లికి ఇంత కఠినమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? గుండెలు పిండేసే ఆ నిజ జీవిత కథే నల్లతంగాల్ చరిత్ర. అర్జునాపురం అనే ఊర్లో రామలింగరాజుకి ఇద్దరు పిల్లలు. అన్న పేరు నల్లతంబి, చెల్లి పేరు నల్లతంగాల్. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో అన్నయ్యే ఆమెకు నాన్న అయ్యాడు. చెల్లెలే అతనికి ప్రాణమయ్యింది. చెల్లికి పెళ్ళీడు రాగానే మానా మదురైని పాలించే గొప్పరాజు కాశీరాజన్కి ఇచ్చి తన ఆస్తినంతా కట్నంగా పోసి ఘనంగా పెళ్లి చేశాడు నల్లతంబి. ఆ తర్వాత తను మూలి అలంకారి అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. నల్లతంగాల్ అత్తారింట్లో మహారాణిలా బతికింది. 8 ఏళ్లు గడిచాయి. ఏడుగురు పిల్లలు పుట్టారు. అంతా సాఫీగా సాగుతున్న సమయంలో విధి పగబట్టింది. ఆ ఊర్లో వానలు పడక 12 ఏళ్లు కరువు వచ్చింది. దానకర్ణుడైన కాశీరాజన్ ప్రజల ఆకలి తీర్చడానికి తన ఆస్తి మొత్తం అమ్మేశాడు. చివరికి ఆ రాజకుటుంబానికి తినడానికి తిండి కూడా లేని పరిస్థితి వచ్చింది. పిల్లల ఆకలి చూడలేక మా అన్నయ్య దగ్గరికి వెళ్దాం పదండి అని నల్లతంగాల్ భర్తను అడిగింది. కానీ ఆత్మాభిమానం గల కాశీరాజన్, నేను రాను, నువ్వు పిల్లల్ని తీసుకొని వెళ్ళు అని చెప్పి పంపించాడు. పిల్లల్ని తీసుకొని నల్లతంగాల్ పుట్టింటికి నడుచుకుంటూ వచ్చింది. దారిలో అన్నయ్య కనిపించాడు. కానీ అతను పులివేటకు వెళ్తున్నాడు. చెల్లి, నువ్వు ఇంటికి వెళ్ళు, మీ వదిన చూసుకుంటుంది, నేను ఇప్పుడే వస్తా అని చెప్పి వెళ్ళాడు. కానీ ఇంట్లో ఉన్న వదిన మూలి అలంకారి పరమ గయ్యాలి. ఆడపడుచు వస్తుందని తెలిసి ఇంటి తలుపులు మూయించేసింది. నల్లతంగాల్ దేవుడిని మొక్కుకోగా తలుపులు తెరుచుకున్నాయి. లోపలికి వెళ్ళి, వదినా, పిల్లలు ఆకలికి చస్తున్నారు, కాస్త అన్నం పెట్టు అని అడిగింది. కానీ ఆ వదిన, మీ అన్నయ్య వచ్చేదాకా నేను వండను, కావాలంటే ఆ మూల ఉన్న రాగులు పచ్చికట్టెలు తీసుకొని గంజి కాచుకో అని అవమానించింది. ఆకలికి తాళలేక నల్లతంగాల్ ఆ పచ్చికట్టెలతోనే పొయ్యి వెలిగించి తన పాతివ్రత్య మహిమతో గంజి కాచింది. అది చూసి ఓర్వలేని వదిన పరుగున వచ్చి ఆ వేడి గంజి కుండను కాలితో తన్నింది. గంజి నేలపాలైంది. ఆకలితో ఉన్న పిల్లలు నేల మీద పడ్డ ఆ మెతుకులను ఏరుకొని తినడం చూసి నల్లతంగాల్ గుండె పగిలిపోయింది. పుట్టింటికి వచ్చి ఇంత అవమానపడ్డాక ఇంక బతకకూడదు అని నిర్ణయించుకుంది. పిల్లల్ని తీసుకుని అడవిలోకి పరిగెత్తింది. అక్కడ ఒక పాడుబడ్డ బావి కనిపించింది. అమ్మ ఆకలి అని ఏడుస్తున్న పిల్లల్ని గుండెలకు హత్తుకుంది. ఇంకా మీకు ఆకలి బాధ ఉండదురా అని ఏడుస్తూ నిద్రపోతున్న పిల్లలని ఒక్కొక్కరిగా ఆ బావిలోకి విసిరేసింది. చివరికి తాను కూడా ఆ బావిలోకి దూకి ప్రాణాలు వదిలేసింది. అప్పటిదాకా కరువుతో ఉన్న ఆ ఊర్లో ఆమె చనిపోయాక భారీ వర్షం కురిసింది.
వేట ముగించుకొని ఇంటికి వచ్చిన అన్నయ్యకి నిజం తెలిసింది. పరుగున బావి దగ్గరికి వెళ్ళేసరికి చెల్లెలు, మేనల్లుళ్ళు శవాలై తేలుతున్నారు. అది చూసి తట్టుకోలేక భర్త కాశీరాజన్ అక్కడికక్కడే గుండె ఆగి చనిపోయాడు. నల్లతంబికి పిచ్చి కోపం వచ్చింది. తన చెల్లి చావుకి కారణమైన భార్యని, ఆమె బంధువులని చంపాలని నిర్ణయించుకున్నాడు. ఒక విందు ఏర్పాటు చేసి వదిన తరపు బంధువులందర్నీ పిలిచాడు. వారి కోసం ప్రత్యేకంగా లక్క ఇల్లు కట్టించాడు. అందరూ లోపల ఉండగా ఇంటికి నిప్పు పెట్టి వాళ్ళందర్నీ దహనం చేసేశాడు. ప్రతీకారం తీర్చుకున్నాక చెల్లెలి లేని ఈ లోకంలో ఉండలేక తాను కూడా కత్తి మీద పడి చనిపోయాడు. అంతటి విషాదాన్ని మిగిల్చిన నల్లతంగాల్ ఆ తర్వాత దేవతగా మారిందని ప్రజల నమ్మకం. ఇప్పటికీ తమిళనాడులోని ఆ ప్రాంతంలో నల్లతంగాల్ ఆలయం ఉంది. అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి, విధి ఆడే వింత నాటకానికి ఈ కథ ఒక ఉదాహరణ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.